హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to kakkurthollu kancham. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పెసరపప్పు చారు. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. టెన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది మొత్తం, చాలా ఈజీ. సో అందరూ ట్రై చేయండి. ఫస్ట్ ఏం చేయాలంటే పెసరపప్పుని నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత one glass of water water వేసి అందులో కొంచెం పసుపు వేసి బాగా హై ఫ్లేమ్లో పప్పు ఉడికేంత వరకు ఉడకపెట్టుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టొమాటో వేసి బాగా ఉడకపెట్టుకోవాలి. పప్పు ఉడికినాకనే టొమాటో వేయాలి, లేకపోతే పప్పు ఉడకదు. సో నీట్గా ఉడకపెట్టుకోవాలి హై ఫ్లేమ్లోనే. కొంచెం వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసి మళ్ళీ బాగా ఉడకపెట్టుకోండి.
పప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు పోపు పెట్టుకుందాం. దీనికి ఒక కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఈ రెసిపీకి ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, అందుకే ఎక్కువ హెల్దీ. ఆయిల్లో వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఎక్కువ వెల్లుల్లిపాయలు, రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు, గుప్పడి కరివేపాకు వేసుకోవాలి. మనం ఇందాక పప్పులో ఉల్లిపాయలు వేసి ఉడకపెట్టలేదు కాబట్టి పోపులో ఉల్లిపాయలు వేసుకుందాం. పప్పులో ఉడకపెట్టిన ఉల్లిపాయల కన్నా పోపులో మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల టేస్ట్ ఇంకా బాగుంటుంది, పప్పుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మనం ఒక రెండు ఉల్లిపాయల్ని ప పోపులో వేసి ఫ్రై చేసుకుందాం. ఇది డార్క్ బ్రౌన్ అవ్వకూడదు, పోపు మాడకూడదు, జస్ట్ గోల్డెన్ బ్రౌన్ అవ్వాలి అంతే. అంతవరకు పోపు వేగితే చాలా బాగుంటుంది అన్నమాట. బా తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. లాస్ట్లో ఇంగువ వేసుకుంటే పప్పు స్మెల్లే మారిపోతుంది, గుమగుమలాడిపోతుంది పప్పు అసలు చాలా బాగుంటుంది. కాబట్టి ఎక్కువ ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకున్న తర్వాత పోపుని మనం పప్పులో వేయకూడదు, పప్పుని తీసుకొచ్చి పోపులో వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపులో పప్పు వేసేసుకుందాం. ఇది మనకి జ్వరం వచ్చినప్పుడు, కొంచెం ఒంట్లో బాగలేనప్పుడు చాలా బాగుంటుంది, నోటికి శరీరానికి కూడా చాలా చలువ చేస్తుంది. సో ఈ రెసిపీ చాలా చాలా ఈజీ, టెన్ మినిట్స్లో అయిపోతుంది. సో అందరూ ట్రై చేయండి. ఈ పోపు వేసిన తర్వాత పప్పుని ఇంకా ఉడకపెట్టకూడదు. ఉడకపెడితే ఫ్లే మనం పోపు వేసిన ఫ్లేవర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆవిరి రూపంలో పోతుంది కాబట్టి ఇంకా మరి ఉడకపెట్టకండి. పప్పు అలానే ఉంచేసి లాస్ట్లో చల్లారిపోయిన తర్వాత, ఏంటి ఇప్పటి వరకు నిమ్మకాయ పప్పుచారు అన్నారు, నిమ్మకాయ వేయలేదు అనుకుంటున్నారా? చల్లారినాక నిమ్మకాయ వేయాలి మనం. ఎంత కావాలంటే అంత నిమ్మకాయ వేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. Please like, share and subscribe.